ప్రస్తుతం హాస్టల్ వార్డెన్ మనతో పాటు ఉన్నారు. అసలు ఇన్సిడెంట్లో లక్ష్మి అనే అమ్మాయికి ఏం జరిగింది, అసలు ఎప్పుడు వార్డెన్ ఆ అమ్మాయిని చూసారు ఒకసారి తెలుసుకుందాం. మేడం, మీరు వచ్చేసరికి ఆ అమ్మాయి కండిషన్ ఎలా ఉంది, అసలు ఆ అమ్మాయి ఎప్పుడు బయటకు వెళ్ళింది, అవన్నీ మీకు తెలుసా రికార్డెడ్గా?
నాకు 8:15కి కాల్ వచ్చిందండి. అంటే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ భోజనానికి వచ్చారు. డిన్నర్ టైము వాళ్ళు చేస్తున్నారు. ఈ అమ్మాయి మాత్రం ఇంకా డిన్నర్కి రాలేదని అడిగితే వాళ్ళ అమ్మాయికి కాల్ చేశారు, కానీ లిఫ్ట్ చేయట్లేదు. కాల్ చేస్తున్నారు, లిఫ్ట్ చేయట్లేదు. ఈలోపు నాకు కాల్ వచ్చింది. కాలేజ్ దగ్గర ఒక అమ్మాయి ఫిట్స్ వచ్చి పడిపోయింది అని కాల్ వచ్చింది. ఎవరనేసి నేను స్టాఫ్ పిల్లలు వెంటనే వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసరికి ఆ అమ్మాయి కొంచెం భయపడుతూ అలా కూర్చుంది. వాటర్ తాగిస్తున్నారు అక్కడ చూసేవాళ్ళు. వెంటనే మేము ఫిట్స్ వచ్చిందేమోనని హాస్పిటల్కి తీసుకొచ్చాము. ఫిట్స్
అంటే మీరు వెళ్ళి చూసేసరికి అమ్మాయి స్పృహలోనే ఉందా?
కాన్షియస్లో లేదు, ఏడుస్తుంది, ఏడుస్తుంది, అరుస్తుంది, అరుస్తుంది.
ఓకే, అరుస్తా ఉందా?
దెబ్బలైతే ఆ కన్ను కొంచెం వాచిపోయింది. వెంటనే మేము హాస్పిటల్కి తెచ్చాము. మరి ఫిట్సా కాదని డాక్టర్లు టెస్ట్ చేసి చెప్పాలి.
ఓకే, మీరు వార్డెన్ కాబట్టి అమ్మాయి అంటే అమ్మాయిలు ఎప్పుడు వెళ్తారు ఎప్పుడు వస్తారు అనేది మీకు తెలిసి ఉండాలి. సో మీరు ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అమ్మాయి ఫ్రెండ్స్తో కానీ మాట్లాడడం జరిగింది, అసలు అమ్మాయి ఎప్పుడు హాస్టల్ నుంచి బయటకు వెళ్ళింది, ఏం చెప్పింది, మళ్ళీ ఎప్పుడు కనిపించింది లాస్ట్?
అమ్మాయి 3 o'clockకి వెళ్ళింది. పీజీ సెట్ బుక్స్ కొనుక్కోవడానికి 3 o'clockకి వెళ్ళింది. కాలేజ్ టైం అందరూ 6:30కి అలా వచ్చేస్తారు. మ్యాక్సిమం 7, 7:30కి మేము గేట్లు తాళాలు వేసేస్తాము. ఇక్కడ వాటర్ ప్లాంట్ ఉందని వాటర్ పట్టుకోవడానికి వెళ్తుంటారు.
సో అమ్మాయి వాటర్ కోసమే వెళ్ళింది అనుకోవచ్చా?
లేదు, అమ్మాయి 3కి వెళ్ళి రాలేదు.
సో ఫైనల్గా 6:10 అప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో చూసారని చెప్పి కూడా చెప్తున్నారు, మీరేమంటారు? అది కూడా మీకు చెప్పారా స్టూడెంట్స్? అమ్మాయిని ఎప్పుడు చూసారు కాంపౌండ్లో?
అది నాకు చెప్పలేదండి.
ఇంకా
అంటే హాస్టల్కి అయితే రాలేదు. హాస్టల్లో అయితే ఎవరు చూడలేదు.
ఓకే, 3 o'clock వెళ్ళిన అమ్మాయి హాస్టల్కి అయితే రిటర్న్ రాలేదు.
హాస్టల్కి అయితే రిటర్న్ రాలేదు.
సో అక్కడ బేసిక్గా ఎగ్జిబిషన్ అవుతుంది, చాలా వరకు అబ్బాయిలు కూడా ఎక్కువగా ఉంటారని చెప్తూ ఉన్నారు. సో అదర్ ఇంకేమైనా జరిగే సిచ్యువేషన్ ఉంది అంటారు అక్కడ? అమ్మాయిలకి సెక్యూరిటీ ఉందా అసలు హాస్టల్స్లో?
ఇక్కడ ఎగ్జిబిషన్ పెట్టడం నుంచి కొంచెం అవుటర్స్ వస్తున్నారు ఆ లొకాలిటీలో.
మీరు కంట్రోల్ చేయగలుగుతున్నారా? అక్కడ అమ్మాయిల హాస్టల్ అది. సో ఈ వచ్చే బయట వాళ్ళని కానివ్వండి, క్రౌడింగ్ కానీ అటువైపు రాకుండా కంట్రోల్ చేయగలుగుతున్నారమ్మా?
చెప్తుంటామండి, పోలీసులు కూడా రెగ్యులర్గా అక్కడ రాకూడదని చెప్తుంటారు,
కానీ వస్తూ ఉంటారు వాళ్ళు.
వస్తూ ఉంటారు.
సో మొత్తానికి ఈ విషయంలో ఏం జరిగింది మీకు కూడా ఇంకా క్లారిటీగా తెలియదు.
ఇంకా క్లారిటీ లేదు.
ఇప్పుడు అమ్మాయితో మాట్లాడే ప్రయత్నం చేశారా, స్పృహలోకి వచ్చిందని చెప్తున్నారు.
అమ్మాయి ఇప్పుడు స్కానింగ్ రూమ్లో ఉన్నారు. మార్నింగ్ చూశాను, అమ్మాయి కాన్షియస్లో లేరు.
సో
అంటే తెలుగులోనే ఉన్నారు కానీ సరిగ్గా మాట్లాడలేకపోతున్నారు, ఏడుస్తున్నారు.
ప్రస్తుతానికి మీరు అమ్మాయితో మాట్లాడలేదు,
మాట్లాడాను కానీ ఆ అమ్మాయి మాట గుర్తుపట్టలేకపోతుంది.
గుర్తుపట్టట్లేదు.
అంటే అమ్మాయి మాట్లాడలేకపోతుంది.
ఏం జరిగింది అనేది ఇంకా అమ్మాయి కూడా చెప్పలేదు.
ఇంకా ఏం చెప్పలేదు. అమ్మాయి కాన్షియస్ వస్తే అమ్మాయి చెప్తుంది. షాక్లో ఉంది ప్రెసెంట్.
సో విన్నారు కదా, ఒక్కొక్కరి విషయం మీద ఒక్కొక్క అభిప్రాయం చెప్తున్నారు. ముందుగా వార్డెన్ అయితే మాత్రం ఆ అమ్మాయి అరౌండ్ 3 o'clockకి బయటకు వెళ్ళిన అమ్మాయి మళ్ళీ కాంపౌండ్లో కనిపించలేదని చెప్తున్నారు. తర్వాత 8 గంటలకి పక్కా ఎస్సీ హాస్టల్కి సంబంధించినటువంటి ప్రాంగణంలో ఆ అమ్మాయి స్పృహ తప్పి పడిపోతే అక్కడ వార్డెన్ చూసి తనకి కాల్ చేసిన తర్వాత ఈమె వచ్చి చూసి హాస్పిటల్ అడ్మిట్ చేసామని చెప్తున్నారు. అప్పటికే ఆ అమ్మాయి చాలా భయపడిపోయింది. ఆ అమ్మాయి కాన్షియస్లో ఉన్నా సరే ఎవరితో మాట్లాడే సిచ్యువేషన్ కానీ గుర్తుపడే సిచ్యువేషన్ కానీ లేదని చెప్తున్నారు. అమ్మాయి బిహేవియర్ చూసిన తర్వాత ఫిట్స్ ఏమో అని చెప్పి తాళాలు గుర్తు చేతిలో పెట్టి హాస్పిటల్కి తెచ్చామని వార్డెన్ వర్షన్ అయితే వినిపిస్తున్నారు.